వంటలు రెడీ అయిపోయినాయా మొత్తం?
రెడీ అయిపోయినాయి.
ఈరోజు దీపావళి సందర్భంగా ఏమేమి విశేషాలు చెప్పు ఒకసారి.
రొట్టెలు చేసినాము.
ఏంటి, జొన్న రొట్టెలా ఇది?
జొన్న రొట్టెలు.
Okay, thank you. ఆరోగ్యానికి మంచిది.
మంచిది.
ఎవరికి పెడుతున్నావు ఇది? పెద్దోళ్ళకా?
పెద్దోళ్ళకు.
పూర్వీకులకు.
పూర్వీకులకు.
ఓకే. అదేంటిది?
ఇది బిర్యానీ. ఆహా. బిర్యానీ రైస్.
ఓకే.
తాత.
తాతకు, అమ్మమ్మకా?
తాతకు, అమ్మమ్మకు.
మాట్లాడరాదు, గొంతు లేదా?
ఇది.
ఇదేంటి కర్రీ ఇది?
ఇది నాటుకోడి.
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 ఓకే.
ఇది నిమ్మకాయలు.
నిమ్మకాయలు, ఉల్లిగడ్డ.
ఉల్లిగడ్డ.
బోటి కూర ఫ్రై చేయలేదా?
ఫ్రై చేయలే, ఇట్లా సూప్ లెక్క చేసిన. బాగుంటుంది. అమ్మమ్మకు ఇది చాలా ఇష్టము. అందుకే అమ్మమ్మ కోసం తెప్పించి వండి పెడుతున్నాను.
నీ గొంతే వినపడతలే ఆడ.
అమ్మమ్మకు ఇది చాలా ఇష్టం. బోటి కూర అంటే అన్ని తెప్పించి.
సో చూశారు కదా, మా ఇంట్లో ఈ వంటలు మొత్తం మా పూర్వీకులకు పెట్టినాకనే దీపావళి అయినా, సంక్రాంతి అయినా, దసరా అయినా, ఏ పండుగ అయినా జరుపుకుంటాం అన్నట్టు. ఇలాగ వాళ్ళ కోసమే ఫస్ట్ వండి వాళ్ళకి పెట్టినాకనే మేము తినడం జరుగుతుంది. చూడండి ఒకసారి పెట్టి ఎట్లా మొత్తం.
వాళ్ళకి.
మరి.
బాపు, మాండ్రి. బాపు.
పండు జలాదే పచ్చి ఖాళీ.
చూస్తున్నా, ఎలా ఉంటుందో చూడండి ఒకసారి. సూపర్. బా, వేరే లెవెల్లో ఉంది అసలు. నాటుకోడి పులుసు బొక్క, ఇగో నాటుకోడి బొక్క చూడు, అసలు వేరే లెవెల్ ఉంది. బా, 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 బా.
कर।
అసలు వేరే లెవెల్ అండి. జొన్న రొట్టె, నాటుకోడి, ఉల్లిగడ్డ, నిమ్మకాయ, సూపర్. ఇహ అసలు వేరే లెవెల్. ఆహా, అద్భుతం. Thank you. Like, subscribe, share, comment చేయండి. Thank you. Bye bye.